S8 news కి స్వాగతం. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలంలో ఎన్ఎస్ పట్నంలో వరుస దొంగతనాలతో భయభ్రాంతులకి గురవుతున్నామని ఆందోళన చెందుతున్నారు గ్రామస్తులు. ఇటీవల ఇంటి వద్ద ఉన్న ఓ పల్సర్ బైక్, ఓ స్కూటీ చోరీకి గురి అయ్యాయని పోలీసులకు ఫిర్యాదు చేశారు. బైకులు దొంగలు దొరకకుండా పంట పొలాల్లో ముగ్గురు రైతులకు సంబంధించిన 4 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు చోరీకి గురి అయ్యాయని రౌతులపూడి పోలీస్ స్టేషన్లో మరో ఫిర్యాదు చేశారు. పొలాల్లో కోళ్లు, సారాయి, గంజాయి అక్రమ వ్యాపారాలు విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయని ప్రజల నుండి ఆరోపణలు వెల్లువెత్తాయి. రౌతులపూడి మండలం ఎన్ఎన్ పట్నం శివారు చిన్న వెంకన్న పడాలపురం పంట పొలాల్లో ముగ్గురు రైతులకు చెందిన 4 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు చోరీకి గురయ్యాయి. సారాయి, గంజాయి వరుస దొంగతనాలు జరుగుతున్న అధికారుల నిర్లక్ష్యంతో భయభ్రాంతులకు లోనవుతున్నామని గ్రామస్తులు చెబుతున్నారు. దొంగలించబడ్డ మోటార్ సైకిల్ రికవరీ చేపట్టాలని, విద్యుత్ దొంగల్ని తక్షణమే పట్టుకుని తమకు న్యాయం చేయాలని పోలీసు అధికారులను కోరుచున్నామని, సారాయి గంజాయిలను అరికట్టాలని వారు కోరారు.
అలా ఉంచింది అన్నది అంతే. అలా పెట్టి అక్కడ ఓపెన్ చేసి అక్కడ ఉంది కదా ఒకటి.
అందరికీ నమస్కారం. ఈ సముఖంగా మీడియా మిత్రులకు, ప్రజలకు ఎన్ఎన్పట్నం గ్రామం ఏనం ప్రజల తరపున ఇక్కడ రైతుగా నేను విన్నవించుకుంటుంది ఏమనగా, ఈ మధ్యకాలంలో ఈ గ్రామం పరిసర ప్రాంతాల్లో ట్రాన్స్ఫారంలు, గేదెలు, మేకలు, గొర్రెలు, కోళ్ల దొంగతనాలు, అసాంఘిక కార్యక్రమాలు చాలా విపరీతంగా జరుగుతున్నాయి. ఈ 2 సంవత్సరాలలో చాలా ఉధృతంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా రాత్రులు బళ్ళు దొంగతనాలు చాలా విపరీతంగా జరుగుతున్నాయి. ఎక్కడా ఎటువంటి కూడా ప్రజలు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. ఈ మధ్య జరిగినటువంటి 29వ తారీఖున ఈ గ్రామంలో 4 ట్రాన్స్ఫార్మర్లు ఒకే రోజు అర్ధరాత్రి దొంగతనం జరిగింది. వాటిని బద్దలు కట్టి దాంట్లో ఉన్నటువంటి విలువైన సామాగ్రిని దొంగలు పట్టుకెళ్ళిపోయారు. బళ్ళు మీద వచ్చి విచ్చలవిధంగా ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. ఇది దీని గురించి, ఈ జరుగుతున్న వరుస సంఘటనల గురించి పోలీస్ శాఖ వారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా మేము ఫిర్యాదులు చేయడం జరిగింది. పోలీసు వారు కూడా దర్యాప్తు చేస్తామని అంటున్నారు. కానీ ఈ రూపంలో ప్రభుత్వానికి ఈ మీడియా మిత్రుల ద్వారా మా గ్రామ ప్రజల తరపున మేము విన్నవించుకుంటుంది ఒకటే ఏంటంటే, పరిస్థితులు అనుకూలంగా లేవు. ఆడవాళ్ళు లేడు, మగవాళ్ళు స్వేచ్ఛగా సాయంత్రం అయితే బయట తిరగడానికి పరిస్థితులు ఏ విధంగా కూడా లేవు. దయచేసి ప్రభుత్వం వారు ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వం వారికి మీరు తెలియజేసి మాకు సరైన న్యాయం జరగాలని మేము ఆశిస్తున్నాం.
ఎన్ఎన్పట్నం పంచాయతీ చిన్నవెంకనపాడ ఆమ్లెట్ చిన్నవెంకనపడాలపురంలో ఎన్వి నగరం దగ్గర మా ట్రాన్స్ఫారాలు పక్కన 2 ట్రాన్స్ఫారాలు ఉన్నాయి. ఆ 2 ట్రాన్స్ఫారాలు కూడా 29 రాత్రి మేము 9 గంటల దాకా వ్యవసాయంలో ఉన్నాం. మేము వెళ్ళగానే ఎవరో తెలియని వ్యక్తులు వచ్చి నాలుగు ఇంకా ఇద్దరు రైతులు నా పక్క రైతులు ఇవి పట్టుకుని వెళ్ళిపోయారు. ఆ ఉదయం మేము 6 గంటలకి వచ్చి చూసుకుంటే అక్కడ డొక్కులు అందులో కాపరం అవి పట్టుకుని పోయినారు. పోగానే వెంటనే మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఇంఫర్మేషన్ చేసాం. వాళ్ళు వచ్చారు. వచ్చి ఫోటోలు అవి తీసుకుని వెళ్ళిపోయారు. తర్వాత మేము రౌతులపూడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేసాం. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా మాకు వచ్చి వాళ్ళు కూడా రిపోర్ట్ ఇలా పోయి అని ఎస్ఐ గారికి వాళ్ళు కూడా రిపోర్ట్ చేశారు. అలాగే ఇక్కడ బళ్ళు ఎక్కడన్నా మకాలు పెట్టుకున్న బళ్ళు అవి కూడా ఆ రూట్లో పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకా సారా వ్యాపారం గట్టిగా జరుగుతుంది ఆ ఏరియాలో. గంజాయి కూడా జరుగుతుంది. ఎవరు చేశారు అన్నది ఎవరికి తెలీదు. ఎక్కడన్నా మకాల కాడ మేకలు కానీ ఈ పశువులు కానీ ఉంటే తోలుకుపోతున్నారు. అదంతా మీరు జాగ్రత్తగా ప్రభుత్వాన్ని చేసి మాకు న్యాయం జరిగేటట్లు చూడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు మా ఎన్ఎన్పట్నం గ్రామంలో, నా పేరు లాలమప్పనాయుడు, నేను ఎక్స్ ఎంపీటీసీ. మా గ్రామంలో ఎక్కువ ఈ మధ్యకాలంలో అయితే ట్రాన్స్ఫారాలు, కరెంటు బోర్వెల్స్, అగ్రికల్చర్ బోర్వెల్స్ ట్రాన్స్ఫారాలు 4 పోవడం జరిగాయి. అల్లం రామన్ పడాల గారి ఒక 2 ట్రాన్స్ఫారాలు, వంక ప్రమీల గారిది ఒకటే, అల్లు బాబులు గారిది ఒకటే, ఇలాగే 4 ట్రాన్స్ఫారాలు దొంగిలించి వాటిలో ఉన్నటువంటి కాపర్ అయితేనే ఉండి ఇంకోటి అయితేనే ఉండి మొత్తం నైట్ నైట్ ఒకే నైట్ మొత్తం లోపల మెటీరియల్ తీసుకెళ్ళిపోవడం జరిగింది. అలాగే గతంలో కూడా పశువులు అనేది, తర్వాత మేకలని గొర్రెలని నైటు దొంగిలించుకెళ్ళిపోవడం బాగా లూపులైన చేత ఒకవేళ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అటు గతంలో మాకు తుని స్టేషన్లో పోలీసు పరిధి వారు ఆడినప్పటికీ ఇప్పుడు రౌతులపూడి స్టేషన్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళైనా వీళ్ళైనా ఎక్కడి నుంచైనా అక్కడి నుంచైనా కొద్దిగా రూట్ బాగోలేని కారణంగా కొద్దిగా వాళ్ళు నిర్లక్ష్యం చేయడం ద్వారాగా ఎన్ఎన్పట్నంలో జరిగే అరాచకాలకి భయం లేకుండా పోవడంతో ఇక నుంచైనా కొద్దిగా పోలీసు వారు మా ఎన్ఎన్పట్నం గ్రామంపై దృష్టి పెట్టి మమ్మల్ని కొద్దిగా పశువులు బెడద నుంచి అలాగే కొన్ని కొన్ని అత్యాచారాలు జరగడం కూడా జరుగుతుంది. అంటే కొన్ని ఈ మధ్యకాలంలో బైకులు కూడా ఒకసారి ఊళ్ళో గ్రామంలో గ్రామ దేవత పండగ రోజుని ఓ 3 బైకులు పోవడం జరిగింది. అలాగే 2 ఆచూకీ దొరికే కానీ ఒకటి దొరకట్లేదు. మళ్ళీ మొన్నటికి మొన్న ఒక వారం రోజులు, ఒక 15 రోజుల క్రితం ఒక బైక్ దొంగిలించుకెళ్ళిపోయారు, ఇంటి దగ్గర లాక్ చేసుకున్నది. అలాగే దానికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కానీ స్టేషన్కి దానికి రిప్లై ఏమీ లేదు. దానికి మా లూపులైన చేత ఎన్ఎన్పట్నం గ్రామంపై కొద్దిగా దృష్టి పెట్టి మా రౌతులపూడి పిఎస్ వాళ్ళు
కొద్దిగా నైట్ టైము ఈ కొద్దిగా ఈ మధ్యకాలంలో గంజాయి ఒకటి రవాణా జరుగుతుందని చెప్పేసి తెలుస్తుంది. అలాగే నాటుసారా కూడా బాగా విఫలమై ఉంది. దాని గురించి ఏమైనా బీటికి నైటు 8:30 9 ఆ ప్రాంతం పైబడిన టైంలో ఎవరైనా ఒక ఇద్దరు కానిస్టేబుల్ బీటికి ఏమైనా పంపించే అవకాశాలు, అలాగే కొద్దిగా దృష్టి పెడతారని మా ఎన్నానపట్నం గ్రామం పైన ఈ విధంగా.
ఎన్ఎన్పట్నం ఎక్స్ ఎంపీటీసీ. మా పంచాయతీలో గతంలో ఎన్నడూ లేని విధంగా దొంగతనాలు, సారా వ్యాపారాలు అవ్వచ్చు, గంజాయి వ్యాపారాలు అవ్వచ్చు, బళ్ళు దొంగతనాలు. ఇంతకుముందు మాకు ఎప్పుడు ఎటువంటి దొంగతనాలు జరిగినాయి ఇది ఎక్కడా లేదు. అలాంటిది మొత్తం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మధ్యన రైతులు ఏమో ట్రాన్స్ఫార్మర్లు పట్టుకెళ్ళిపోయారు. నా సొంత బండి 17వ తారీఖు నైట్ బండి పట్టుకెళ్ళిపోయారు, ఇంటి దగ్గర పెట్టిన బండి. ఇంకా ఎక్కడ కూడా బళ్ళు ఎవరో కూడా బయట పెట్టుకోకుండా ఇంకా తిరగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇళ్ళ దగ్గర బళ్ళు పెట్టుకుండా పట్టుకుపోతుంటే దాని గురించి ఇక్కడ రైతులు అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, భయభ్రాంతికి గురవుతున్నారు. దాని పోలీసు వారికి, తర్వాత ఈ రైతులు ఏ సంవత్సరంలో ఎలక్టర్ వారికి తెలియపరిచినాము. ఎస్ఐ గారు కంప్లైంట్ చేస్తే ఎస్ఐ గారు దాని మీద ఏదో రిపోర్ట్ తీసుకున్నాం, కానీ ఎఫ్ఐఆర్ అది కూడా ఇంకా ఏం వేయలేదు. కావున ప్రభుత్వం వారు దీని మీద స్పందించి మాకు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం.